దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా ప్రతి సంవత్సరం దీన్ని మనం ఆలోచించుకోవాలి. అనునిత్యం ఏ పని చేసినా రాజ్యాంగ స్ఫూర్తిని మనం గుర్తుపెట్టుకొని ఆ రాజ్యాంగం ద్వారా ఈ స్థాయికి వచ్చిన మనం ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడాలని ఆలోచించగలిగితే తద్వారా దేశానికి ఉపయోగపడుతుంది. ఇది ఆలోచించాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ, ఇది మామూలుగా అయితే నిన్ననే ఈ నిర్ణయం చేశాం. ఇది రాబోయే రోజుల్లో అడ్వాన్స్గా ప్లాన్ చేద్దాం. ప్రతి ఒక్క ఊర్లో ఇప్పుడే ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు చెప్పినట్టు చిన్న పిల్లలకు కూడా రాజ్యాంగం పట్ల పూర్తిగా అవగాహన రావాలి. ఈ స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తుల యొక్క త్యాగాల్ని గుర్తు చేసుకోవాలి, వారికి నివాళులర్పించాలి. అందుకే నేను రిలీజియన్తో ఎందుకు పోటీ కంపేర్ చేశానంటే, ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు అనునిత్యం దేవుణ్ణి ప్రార్థిస్తాం, రాజ్యాంగాన్ని ఎవరు ఆలోచించాం. మీరు ఎవరు మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఏదో డ్యూటీ చేస్తున్నాం అనుకుంటాం తప్ప ఆ డ్యూటీ చేయడానికి ప్రేరణ ఏంటి అనేది ఎవ్వరు ఆలోచించడం లేదు. కాబట్టి అది కూడా ఆలోచించినప్పుడు ఇంకా డెడికేషన్ వస్తుంది, తద్వారా ఒక బాధ్యత వస్తుంది, ఒక అకౌంటబిలిటీ వస్తుంది. ఈ విషయం కూడా మీరు ఆలోచించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you అని అన్నాను.
Uh, now we will have the uh, reading of the preamble of the Constitution. I request all of you to stand up, and I request Honorable Chief Minister to please lead the reading of the preamble.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరినీ
దేశాన్ని సర్వసత్తాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మము, ఆరాధనలలో స్వేచ్ఛను, అంతస్తులోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాత్యైక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్య నిష్ఠాపూర్వకముగా తీర్మానించుకుని ఇరవై ఆరు నవంబర్
సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాత్యైక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించుటకు సత్య నిష్ఠాపూర్వకంగా తీర్మానించుకుని ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మా మాకు మేము సమర్పించుకుంటున్నాము.
పరిగ్రహించి శాసనముగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై హింద్.
జై హింద్. జై హింద్.
Now we will have the national anthem, please.
Jana Gana మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల దళసితరంగా తవ శుభ నామే గాహే తవ శుభ ఆశీస మాగే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
Thank you, everyone. The program is closed now.